Hi, welcome to Aa Maata Ee Maata. పని చేయడానికి ఉత్తమమైన ప్రదేశాలు, అనగా పని చేయడానికి అనువుగా ఉండే ప్రదేశాలు, Best Work Places in the World అని ఈ మధ్య ఇంటర్నేషనల్ వర్క్ ప్లేస్ గ్రూప్ ఒక జాబితాను వెల్లడించింది. ఆ జాబితా ప్రకారం టాప్ టెన్లో ఉన్న నగరాలు ఏమిటంటే, మొదటి స్థానంలో జపాన్ నుంచి టోక్యో, రెండవ స్థానంలో బ్రెజిల్ నుంచి రియో డి జెనీరియో, మూడవ స్థానంలో హంగేరీ నుంచి బుడాపెస్ట్, నాలుగవ స్థానంలో సౌత్ కొరియా నుంచి సియోల్, ఐదవ స్థానంలో స్పెయిన్లోని బార్సిలోనా, ఆరవ స్థానంలో చైనాలోని బీజింగ్, ఏడవ స్థానంలో పోర్చుగల్ నుండి లిస్బోన్, ఎనిమిదవ స్థానంలో ఇటలీ నుంచి రోమ్, తొమ్మిదవ స్థానంలో ఫ్రాన్స్లోని ప్యారిస్, పదవ స్థానంలో మాల్టా నుంచి వ్యాలెట్టా. మరి ఇండియాలో ఏ నగరము లేదా అంటే ఉందండి, ముంబై నగరం. కాకపోతే ముప్పై ఆరవ స్థానం. ఇక్కడ ఒక విషయం గమనించారంటే, మనం ఎంతో మోజుపడే, అక్కడికి వెళ్ళడం లైఫ్ టైం అచీవ్మెంట్ అని కొందరు ఫీల్ అయ్యే అమెరికా నుండి కూడా టాప్ టెన్లో ఒక నగరం కూడా ఇందులో లేకపోవడం.